అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం అయితే రాత్రి సమయం 8 గంటలు దాటుతూ ఉంది. మరి మీరు చూడొచ్చు, prakasam barrage దగ్గర ఏవైతే కౌంటర్ వెయిట్లని ఢీకొన్నటువంటి ఈ ఇసుక డ్రెడ్జింగ్ బోట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కట్ చేయడానికైతే స్కూబా డైవింగ్ టీములు కాకినాడ అలానే విశాఖపట్నం నుంచి అయితే రావడం జరిగింది. ప్రస్తుతం నదీ గర్భంలోకి ఈ పడవల కిందకి ఏదైతే దాదాపుగా సుమారు 30 అడుగుల లోతున్నటువంటి నదీ గర్భం లోపలికి ఆ 7 సభ్యుల బృందం అయితే ఆక్సిజన్ మాస్కులు పెట్టి గ్యాస్ కట్టర్లు తీసుకుని అయితే అడుగు భాగం నుంచి కట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే 7 సభ్యుల్లో 3 సభ్యులు బయటకు వచ్చారు. ఇంకా 4 పని వర్క్ అనేది లోపల జరుగుతూనే ఉంది. ఒకసారి చూడొచ్చు, వరద ప్రవాహం తగ్గిన తర్వాత బోటు యొక్క వైశాల్యం కానీ విస్తీర్ణం కానీ కనిపిస్తూ ఉంది. ఒకసారి చూడొచ్చు ఎంత ఉందో బోట్ అనేది. ఒక్కోటి దాదాపుగా 40 నుంచి 50 టన్నులు బరువు ఉన్నటువంటి బోట్లు. ఈ బోట్ ఏదైతే కనిపిస్తుందో వాటి కింద కూడా ఒక బోట్ ఉందని చెప్పి అనుకుంటూ ఉన్నారు. ఒక బోట్లు అనేవి ఒకదాని మీద ఒకటి పడి అతుక్కుపోవడం వల్ల లేదా గొలుసులతో కట్టేసి ఉండడం వల్ల పనిచేయడం అనేది చాలా కష్టతరంగా ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు. మీరు చూడొచ్చు, డే అండ్ నైట్ అయితే ఇక్కడ వర్క్స్ జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ ఏవైతే బోట్స్ గుద్దుకుని కౌంటర్ వెయిట్లు ఇరిగిపోయినాయో ఆ స్థానంలో అయితే కొత్త కౌంటర్ వెయిట్లు అయితే 4.5 టన్నులు బరువు ఉండే ఇనుపవి, అంటే ఆధునిక టెక్నాలజీ ఉపయోగించి ఐరన్తో చేసినటువంటి కౌంటర్ వెయిట్లను అమర్చారు. అందులో ఐరన్ స్క్రాప్ అలానే సిమెంట్ కాంక్రీట్ మిక్స్ చేసి 17 టన్నుల బరువు అంటే గేట్ వెయిట్ని ఆపగలిగేటట్టుగా కౌంటర్ వెయిట్లను అయితే అమర్చడం జరిగింది. ప్రస్తుతం అయితే ఈ స్కూబా డైవింగ్ టీం ఎవరైతే ఉన్నారో కాకినాడ నుంచి అలానే రాజమండ్రి, విశాఖపట్నం నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడైతే పగలు రాత్రి తేడా లేకుండా అయితే పనిచేస్తూనే ఉన్నారు. కృష్ణా నదికి అయితే వరద ప్రవాహం కొంచెం తగ్గడం వల్ల పనులు ఇంకా వేగంగా జరుగుతాయి. దాదాపుగా రేపు ఎల్లుండిలో ఈ పని అయితే మొత్తం కంప్లీట్ చేసి ఈ బోట్స్ని ఏవైతే ఉన్నాయో ముక్కలుగా కట్ చేసేసి ఆ ముక్కలు అనేవి గేట్ల ద్వారా కిందకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటే కిందకి పంపించేసేటట్టు, లేదంటే వరద ప్రవాహం తగ్గితే క్రేన్ల ద్వారా, భారీ క్రేన్ల ద్వారా ఆ ముక్కల్ని బయటికి తీసుకొచ్చి ఇక్కడ నుంచి దూరంగా తరలించే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. మీరు చూడొచ్చు, ఈ టైంలో కూడా జలవనరుల శాఖకు సంబంధించినటువంటి అధికారులు, ఆ మీడియా వాళ్ళు కానీ లేదంటే ఈ పనులు చేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో మొత్తం కూడా ఇక్కడే ఉన్నారు. భారీ భారీ ఇక్కడ భారీగా ఉన్నటువంటి ఏవైనా మనకి గ్యాస్ కట్టర్లు అంటే చిన్న చిన్నవి కనిపిస్తూ ఉంటాయి, కానీ ఇక్కడ చూడొచ్చు ఒక్కొక్కటి చాలా పెద్ద పెద్ద గ్యాస్ కట్టర్లను అయితే పట్టుకొచ్చి ఈ బోట్లను అయితే కట్ చేస్తున్నారు. ఐరన్తో చేసిన బోట్లు 40-50 టన్నులు ఉండేటువంటి బోట్లు ఏవైతే ఉన్నాయో దాదాపుగా ఒక్కొక్క బోటు ఈరోజు మనం టన్ను ఐరన్ కొంటుంటేనే 80,000 నుంచి 1,00,000 రూపాయలు ధర పలుకుతున్నటువంటి తరుణంలో ఒక్కొక్క బోటు 40 టన్నులు అలా ఉందంటే 40-50 టన్నులు బరువు ఉన్నటువంటి బోటు 60 నుంచి 70 లక్షలు. ఈ బోట్లు వెళ్ళి 2 కోట్ల రూపాయలుగా చెప్తూ ఉన్నారు. మరి దీనిలో కీలక పాత్ర ఆడియో బయటకు వచ్చిందని తెలుగుదేశం పార్టీ శ్రేణులు స్వయాన ముఖ్యమంత్రి గారు అలానే నారా లోకేష్ గారు కూడా ఆరోపణలు చేస్తున్నటువంటి సంగతి మీకు తెలిసే ఉంటుంది. ఈరోజు ఇందులో అనుమానితుడిగా ఉన్నటువంటి nandigam suresh ఏదైతే ఉన్నాడో ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో గుంటూరు సబ్ జైలు ఉంటే జగన్ గారు ఈరోజు వచ్చి పరామర్శించారు. మరి nandigam suresh ఆధ్వర్యంలోనూ అలానే వైసీపీ ఎమ్మెల్సీ talasila raghuram ఆధ్వర్యంలోనూ ఈ ప్రకాశం బ్యారేజ్ని బోట్లు ఢీకొట్టే కుట్ర అనేది జరిగిందని తెలుస్తూ ఉంది. సజ్జలకు ఫోన్ చేసి ఎప్పుడైతే అర్ధరాత్రి టైంలో 12 దాటిన తర్వాత ఈ బోట్లని 11.5 లక్షల క్యూసెక్కులు పైబడి 40 కిలోమీటర్ల వేగంతో వాటర్ వస్తున్నటువంటి టైంలో వదిలేశారో ఈ బోట్లు ఎప్పుడైతే వచ్చి ఇక్కడ కౌంటర్ వెయిట్లు ఈ బ్యారేజీని ఢీకొన్నాయని తెలవగానే పని అయిపోయిందంటూ సజ్జలకి వాట్సాప్ కాల్ చేసినట్టుగా కూడా వీళ్ళు ఆరోపణలు అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ బోట్ల యజమానులు ఎవరైతే ఉన్నారో వక్కలగడ్డ ఉషాద్రి అలానే కోమటి రామ్మోహన్ అనే వ్యక్తులను అరెస్ట్ చేసి రిమాండ్కి అయితే తరలించారు. వారి నుంచి మరిన్ని వివరాలని రాబట్టడానికి అయితే పోలీసులు శ్రమిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. మరోపక్క చూసుకున్నట్లయితే వీళ్ళు బోట్ల గురించి దాదాపు 2 కోట్ల విలువైనటువంటి బోట్ల గురించి ఎవరైనా కూడా పోతే ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తారు. అటువంటిది అసలు ఈ బోట్ల గురించి ఎవరు ముందుకు రాకపోవడం అనేది ఆశ్చర్యం కలిగించింది. అందులోని ఇవి ఇసుక డ్రెడ్జింగ్ బోట్లు కాబట్టి గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఇసుక దోపిడీకి సాక్ష్యాలుగా మీరు చూడొచ్చు. ఆ పడవలకు వేసినటువంటి రంగులు, ఇటువంటి వైసీపీ జెండా రంగులేస్తే ఈ పడవలను ఎవరు ఆపడానికి వీల్లేదని ఒక హుకుం కూడా జారీ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఉద్దండరాయనపాలెం వైపు ఉన్నటువంటి బోట్లను తీసుకొచ్చి ఇటు పక్కన గొల్లపూడి వైపు కట్టి ఒక ప్లాస్టిక్ రోపు, చిన్న ప్లాస్టిక్ రోపుతో 40 కిలోమీటర్ల వేగంతో 11.5 లక్షల క్యూసెక్కులు వరద వస్తున్నప్పుడు talasila raghuram గారు పదే పదే ఈ పడవలని పరిశీలించి వెళ్ళినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఒకసారి మీరు చూడొచ్చు, డైవింగ్ సిబ్బంది ఇంకా కూడా లోపల నుండి పనిచేస్తూనే ఉన్నారు. ఇక్కడ నుంచి పెద్ద పెద్ద గ్యాస్ కట్టర్లను అయితే కింద తీసుకెళ్లి నదీ గర్భంలో ఈ బోట్లను అయితే ముక్కలు చేసే పరిస్థితి కనిపిస్తుంది. మనకి పైకి ఒక బోటే కనిపిస్తుంది, దానిపైన ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో ఇనప గ్రిల్స్ వాళ్ళు ఉండటానికి నీడ కోసంగా వేసుకున్నాయి. పెద్ద పెద్ద మర ఇంజన్లు, ఈ డ్రెడ్జింగ్ ద్వారా తీసేటటువంటి పైపులు కూడా మీరు చూడొచ్చు. నదీ గర్భంలోకి 30-40 అడుగులు లోతున్నటువంటి నదీ గర్భంలోకి ఆ పైపుల్ని, ఐరన్ పైపులు కావచ్చు, మామూలు పైపులు కావచ్చు, పంపించి దాని ద్వారా ఇసుకని పైకి తోడేటటువంటి పెద్ద పెద్ద ఇంజన్లు కూడా ఈ పడవల్లో ఉంటాయని తెలుస్తుంది. మరో పక్క ఇక్కడ ఈ గేట్ ఏదైతే ఉందో 68వ నెంబర్ గేటుని ఢీకొట్టే ఒక పడవ ఉంది, దాని పక్కనే ఒక పడవ, ఆ రెండింటి కింద మరో పడవ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ స్పీడ్ బోట్లు వేసుకొచ్చి ఎవరైతే ఈ డైవింగ్ టీం ఉన్నారో నిష్ణాతులైనటువంటి వాళ్ళు ఇటువంటి పనుల్లో సో వాళ్ళని తీసుకొచ్చారు. కన్నయ్య నాయుడు గారు ఎవరైతే ఉన్నారో జలవనరుల శాఖ నిపుణుడు, ఆయన ఆధ్వర్యంలో అయితే ఈ పనులు జరుగుతున్నాయి. నిమ్మల రామానాయుడు గారు వచ్చి ఇక్కడికి వచ్చి పరిశీలించి వెళ్తూనే ఉన్నారు. చంద్రబాబు గారికి ఎప్పటికప్పుడు అప్డేట్లు ఇస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి భారీ వాహనంలో ఉన్నటువంటి కౌంటర్ వెయిట్లు ఏవైతే ఉన్నాయో, ఈ డ్రెడ్జింగ్ పడవలు ఏవైతే ఉన్నాయో అవి విరక్కొట్టినటువంటి కౌంటర్ వెయిట్లు మీరు చూడొచ్చు. ఒకసారి ప్రకాశం బ్యారేజ్ కట్టినప్పుడు ఏర్పాటు చేసినటువంటి కౌంటర్ వెయిట్లు ఒక్కొక్కటి ఎంత ఉందో 2 ముక్కలు చేసి వీటిని అయితే బయటికి లాగడం అయితే జరిగింది. దాదాపుగా 17 టన్నుల బరువు ఉన్నటువంటి కౌంటర్ వెయిట్లు ఏవైతే ఉన్నాయో వాటిని అయితే ఇక్కడ లోడ్ చేశారు. దీని స్థానంలో ఇటు పక్కన అత్యాధునికంగా ఉన్నటువంటి ఐరన్తో చేసినటువంటి కౌంటర్ వెయిట్లు కూడా ఇప్పుడు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి మీరు చూడొచ్చు. పెద్ద పెద్ద యంత్రాలు తీసుకొచ్చి ఆ కృష్ణానదిలో ఉన్నటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో మీరు ఇక్కడ చూడొచ్చు. ఒక బోటు ఎంత ఉందో వీటిని ఇప్పుడు స్కూబా డైవింగ్ టీము లోపలికి వెళ్ళి గ్యాస్ కట్టర్లతోటి నదీ గర్భం లోపల నుంచి అయితే కట్ చేస్తూ ఉన్నారు. దీని వెనకైతే కుట్ర ఉందని ఖచ్చితంగా ప్రభుత్వం భావిస్తుంది. దీనిపైన చర్యలు కూడా తీసుకుంటామని చెప్తుంది. దీని వెనక దోషులు ఎంతటి వారైనా కానీ కఠినంగా శిక్షించుతామని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తెలియజేశారు.
తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం, సజ్జల గారి స్క్రిప్ట్ ప్రకారమే nandigam suresh అలానే talasila raghuram అనే వ్యక్తులు దీన్ని అమలు చేసినట్టుగా కూడా ఆ ప్రభుత్వం అయితే ఆరోపణలు చేస్తూ ఉంది. మరి దాని వెనుకున్నటువంటి నిజానిజాలు ఏవైతే ఉన్నాయో ఈ బోట్ల యజమానులు వక్కలగడ్డ ఉషాద్రి అలానే కోమటి రామ్మోహన్ అనే వ్యక్తులు నోరు విప్పితే కానీ తెలవదు. మరి ఇంత భారీగా ఉన్నటువంటి 17 టన్నుల వెయిట్ ఉన్నటువంటి ఈ కౌంటర్ వెయిట్లు ఏవైతే ఉన్నాయో 3 అడుగుల పొడవు, 2.5 అడుగుల వెడల్పు, అలానే 43 అడుగుల పొడవు ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో కౌంటర్ వెయిట్లు, పడవలు ఎంత బలంగా ఢీకుంటే ఇవి ఇరిగిపోయి ఉంటాయని కూడా మీరు ఒకసారి ఆలోచించవచ్చు. ప్రస్తుతం భారీ వాహనాల్లో వీటిని అయితే ఇక్కడ నుంచి తరలిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. మరి దీని వెనక ఖచ్చితంగా కుట్ర ఉందని, ఒక పక్క prakasam barrage కనుక ఏమైనా పిల్లర్స్ కనుక దెబ్బతిని ఇరిగిపోయినట్లయితే బ్యారేజ్ కూడా ఆ వరద దాటికి కొట్టుకుపోతే ఈ కింద ఉన్నటువంటి 3 జిల్లాలు కూడా జలసమాధి అయిపోయి 1 లక్ష మంది చనిపోయేవాళ్ళని, అదేవిధంగా ఈ పడవలు ఐదు పడవలు 5 గేట్లు కనుక అడ్డుపడినట్టే 16 లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహాన్ని నిరోధించి వెనక్కి అంటే ఇటు పక్కన అమరావతి కానీ ఇటు పక్క విజయవాడ పై భాగంలో ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వీటికి కానీ 1 లక్ష క్యూసెక్కుల నీరు ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో 11.5 లక్షల క్యూసెక్కుల పైబడి వరదలో కనుక ఉన్నట్లయితే ఈ ప్రాంతాలను ముంచేసి ఈ ప్రాంతం రాజధానిగా పనికిరాదని చెప్పడము, చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోయిందని చెప్పడము, లేదంటే చంద్రబాబుని ఏదో రకంగా ఇందులో ఇరికించాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటి నుంచో కూడా చంద్రబాబు నాయుడు గారు గెలిచిన దగ్గర నుంచి కూడా రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలి, రాష్ట్రపతి పాలన పెట్టాలని ఆయన అడుగుతున్న కోరిక ఆజ్యం పోసే విధంగా ఈ కుట్రను అయితే అమలు చేశారని చెప్పేసి ప్రభుత్వం తరపున అయితే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఒకసారి మీరు చూడొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి భారీ యంత్రాలు ఏవైతే ఉన్నాయో ఐరన్ బోట్లని ముక్కలు ముక్కలుగా కట్ చేసి పైకి తీసుకొచ్చే ప్రాసెస్లో భాగంగా ఈ యంత్రాలకైతే ఆ ఐరన్ బోట్ యొక్క భాగాలను కట్టి పైకి లాగడానికైతే ఇక్కడ కార్మికులు ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. మీరు చూడొచ్చు, రాత్రి సమయం అయిపోయినా కూడా ఇక్కడ పనులు నీటిపారుదల శాఖ నిపుణులు అలానే బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ యొక్క ప్రతినిధులు వీళ్ళందరూ కూడా ఆ సంస్థకు చెందినటువంటి ఎవరైతే ఉన్నారో వర్కర్స్, వీళ్ళందరూ కూడా నిష్ణాతులైనటువంటి వర్కర్స్. వీటిని 50 టన్నుల సామర్థ్యం ఉన్నటువంటి క్రేన్లు తీసుకొచ్చి పైకి లేపుదామన్నా ఇంచు కూడా కదలలేదు అని అనుకున్నటువంటి పరిస్థితుల్లో ఈ బోట్లు ముక్కలు చేసి పైకి తీసుకురావాలని జల వనరుల నిపుణులు ఎవరైతే ఉన్నారో కన్నయ్య నాయుడు గారు సూచనలతోటి వాటిని ఇప్పుడు ముక్కలు చేసే పని అయితే శరవేగంగా జరుగుతూనే ఉన్నాయి. లోపల గ్యాస్ కట్టర్లతోటి అయితే వీటిని కట్ చేసే పనులు జరుగుతూనే ఉన్నాయి. స్కూబా డైవింగ్ టీం ఎవరైతే ఉన్నారో నిష్ణాతులైనటువంటి వెల్డర్స్ ఆ గ్యాస్ కట్టర్లతోటి వాటిని నదీ గర్భం అడుగు నుంచి కూడా కట్ చేస్తున్నారు. మీరు చూడొచ్చు ఒకసారి పడవలు ఒక్కోటి ఎంత వైశాల్యం ఉన్నాయో, 50-60 టన్నుల ఇసుకని ఒకేసారి బయటికి తీసుకొస్తాయి. ఉద్దండరాయనపాలెం వైపు ఎక్కువగా తిరిగాని nandigam suresh గారి ఆధ్వర్యంలోనే ఈ ఇసుక దందా అంతా నడిచిందని కూడా ప్రభుత్వం తెలుపుతూ ఉంది. దీని వెనకున్నటువంటి కారణాలు ఏవైనా కానీ దోషులు ఎంతటి వాళ్ళైనా కూడా ప్రభుత్వం వదిలిపెట్టదని చంద్రబాబు నాయుడు గారు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి.